నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మనకు స్వతంత్రం ఒకరిచ్చిన భిక్ష కాదు, ఎందరో వీరుల త్యాగాల ఫలం. ఒకరు కాదు, ఇద్దరు కాదు, వేలాది మంది మన దేశ స్వతంత్రం కోసం పోరాడారు. అటువంటి పోరాట యోధుల్లో ఒకరే వీరనారి neera arya. ఆజాద్ హింద్ ఫౌజ్లో చేరిన neera arya దేశ తొలి గూఢాచారిణిగాను గుర్తింపు పొందారు. దేశం కోసం తన భర్తను చంపడానికి వెనుకాడలేదు. వక్షోజాలను కత్తిరించిన రహస్యాలను వెల్లడించలేదు. చిత్రవదలు సుత్తులతో చేతి ఎముకలపై కొట్టిన ఆ పరమశివుడి కంఠంలో గరళాల్ని దాచుకున్నట్లు దేశ రహస్యాల్ని కంఠంలో పట్టి ఉంచిందే తప్ప బయటకు వెల్లడించలేదు. అంతటి గొప్ప స్వతంత్ర సమరయోధురాలు గురించి మనకు కనీసం పేరు కూడా తెలియదు. మన చరిత్ర పుస్తకాల దుస్థితి ఇది. అందుకే ఇటువంటి స్వతంత్ర సమరయోధుల గురించి మీకు తెలియజేయాలనే ప్రయత్నంలో భాగంగానే కొన్ని చరిత్ర పుస్తకాలను R Voice team research చేసింది. ఈ రీసెర్చ్లో తెలుసుకున్న విషయాల్ని ఇప్పుడు మీ ముందు అందిస్తున్నా. neera arya 1902 మార్చ్ 5వ తేదీన ఉత్తరప్రదేశ్లోని బాగాపత్ జిల్లాలో జన్మించారు. ఆమె 8వ ఏటనే తల్లి లక్ష్మీదేవి, తండ్రి మహావీర్ అంటువ్యాధి కారణంగా మరణించారు. చిన్నతనంలోనే తమ్ముడు బసంత్ బాధ్యత కూడా నీరాపైనే పడింది. కేక్రాలో జరిగిన ఆర్య సమాజ్ సమావేశానికి హాజరయ్యేందుకు కల్కత్తా నుంచి వచ్చిన సేత్ చంజుమాల్ నీరా ఆమె సోదరుణ్ణి దత్తత తీసుకున్నారు. దీంతో నీరా కల్కత్తాలో చదువుకున్నారు. బ్రిటిష్ ప్రభుత్వంలోని ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ సిఐడి అధికారిగా శ్రీకాంత్ జైరంజన్ పనిచేసేవారు. అతడిని పెళ్లి చేసుకున్నారు. కొన్నాళ్ళు సాఫీగానే సాగినా ఆ తర్వాత తన భర్త చాలా మంది స్వతంత్ర సమరయోధులను పట్టుకున్నారని వివాహం తర్వాత నీరా తెలుసుకున్నారు. అంతేకాదు, తన భర్త బ్రిటిష్ అధికారుల సహాయంతో నేతాజీ సుభాష్ చంద్రబోస్ను హత్య చేయాలని ప్లాన్ చేస్తున్నాడన్న విషయాన్ని తెలుసుకుంది. దీంతో తీవ్ర ఆగ్రహానికి గురైన నీరా తన భర్తకు అల్టిమేటం జారీ చేసింది. ప్రభుత్వ ఉద్యోగం కావాలా, తాను కావాలా తేల్చుకోమని హెచ్చరించింది. ప్రభుత్వ ఉద్యోగమే ప్రధానమైతే తన వద్ద ఉండడానికి వీల్లేదని తేల్చి చెప్పింది. అయితే నీరా భర్త ప్రభుత్వ ఉద్యోగాన్ని ఎంచుకున్నాడు. దీంతో neera arya తన అత్తారింటిని విడిచిపెట్టింది. చిన్నతనంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకున్నాక ఆమెకు వైవాహిక జీవితంలోనూ ఆనందం లేదు. అయినా దిగాలు పడలేదు. నీరా కల్కత్తా నుంచి ఢిల్లీలోని షహాదారాకు తన గాడ్ ఫాదర్ ఆచార్య చతుర్సేన్ వద్దకు వెళ్ళింది. షహాదారాలో నివసిస్తున్న సమయంలో పిల్లలకు సంస్కృతం, ఇంగ్లీష్ ట్యూషన్స్ చెప్పడం ప్రారంభించింది నీరా. ఈ సమయంలో కేక్రాలోని సంక్రౌడ్ గ్రామంలో జరిగే తీజ్ జాతరకు వచ్చింది. జాతరలోనే నీరాకు రామ్ సింగ్ పరిచయం అయ్యారు. ఆయన ఆజాద్ హింద్ ఫౌజ్లో చేరి సింగపూర్ వెళ్లిన విషయం తెలిసింది. దీనిపై నీరా సింగపూర్ వెళ్లి ఆజాద్ హింద్ ఫౌజ్లో చేరాలనుకున్నట్టు చెప్పింది. దీంతో రామ్ సింగ్ అంగీకరించాడు. దీని తర్వాత నీరా తన తమ్ముడు బసంత్ సహా భగ్పత్కు చెందిన మరికొందరితో ఆజాద్ హింద్ ఫౌజ్ ఝాన్సీ రెజిమెంట్లో రిక్రూట్ అయ్యారు.
రెజిమెంట్ మొదటి commander doctor Lakshmi Sehgal, secretary Manvati Arya నేతృత్వంలో neera arya సైనిక శిక్షణ పొందింది. 1943 అక్టోబర్ 22న సుభాష్ చంద్రబోస్ రాణి ఝాన్సీ రెజిమెంట్ను అధికారికంగా ప్రకటించారు. neera arya సామర్థ్యాన్ని చూసి ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్లో బ్రిటిష్ వారిపై గూఢాచార్యం చేసే బాధ్యతను అప్పగించారు. దీంతో దేశ తొలి మహిళా గూఢాచారిగా ఆమె ప్రసిద్ధి పొందారు. Intelligence department head Pavitra Mohan Roy ఆదేశాల మేరకు neera arya తన స్నేహితులైన సరస్వతి రాజమణి, ఝాంకీ, బేలా, దుర్గా తదితరులతో కలిసి గూఢాచార్య బాధ్యతలు చేపట్టింది. అబ్బాయిల దుస్తులు ధరించి బ్రిటిష్ అధికారుల ఇళ్లల్లో పనిచేయడం ప్రారంభించారు. ఓసారి గూఢాచార్యం చేస్తుండగా దుర్గా పట్టుబడింది. దీంతో ఆమెను విడిపించుకొని రావాలని నీరా టీం ప్రణాళికలు రచించింది. నీరా, సరస్వతి, రాజమణి నపుంసకుల వేషంలో జైలు దగ్గరికి చేరుకున్నారు. అక్కడ జైలు అధికారులకు మత్తుమంది తినిపించారు. దీంతో వారంతా అపస్మారక స్థితిలో చేరుకున్న తర్వాత దుర్గను రక్షించారు. ఆ సమయంలో అకస్మాత్తుగా ఒక సైనికుడు స్పృహలోకి వచ్చి కాల్పులు జరిపాడు. పారిపోయిన సరస్వతి రాజమణి పాదాలకు తగిలిన ధైర్యం కోల్పోకుండా అడవిలో చెట్టు ఎక్కి ప్రాణాలు కాపాడుకుంది. ముగ్గురు ఆజాద్ హింద్ ఫౌజ్ బేస్ క్యాంపుకు చేరుకున్నప్పుడు netaji subhash chandra bose ముగ్గురు ధైర్యాన్ని ప్రశంసించారు. అనంతరం నీరా ఆర్యాను కెప్టెన్గా చేశారు. సుభాష్ చంద్రబోస్ను రక్షించే బాధ్యత నీరా ఆర్యాకు అప్పగించారు. అయితే తన భార్య నేతాజీ సైన్యంలో చేరిందని తెలుసుకున్న శ్రీకాంత్ ఆమెను వారించేందుకు ప్రయత్నించాడు. అదే సమయంలో బ్రిటిష్ ప్రభుత్వం నేతాజీని హత్య చేయించాల్సిందిగా శ్రీకాంత్ను ఆదేశించింది. అయినా వెన్ను చూపలేదు నీరా. ఏదేమైనా నేతాజీని కాపాడుకుంటానని భర్త ఎదుట ప్రతినబూనింది. ఒక రాత్రి నేతాజీ శిబిరంలో రక్షణ కోసం తనను ఉంచగా ఎవరో బోసు సమీపంలో ఉన్నారని తాను గ్రహించానని neera arya తన ఆత్మకథ మేరా జీవన్ సంఘర్షలో రాశారు. సుభాష్ చంద్రబోస్ని చంపడానికి నీరా భర్త శ్రీకాంత్ జయరంజన్ చేతిలో రివాల్వర్ పట్టుకొని నిలబడ్డాడు. ఆయనపై కాల్పులు జరిపాడు. త్రుటిలో ప్రమాదాన్ని తప్పించుకున్న నేతాజీ ప్రాణాలతో బయటపడ్డారు. అదే సమయంలో బుల్లెట్లు నేతాజీ డ్రైవర్కి తగిలాయి. అక్కడే ఉన్న నీరా దీని వెనుకున్న అసలు నిజం తెలుసుకుంది. ఎప్పటికైనా తన భర్తతో నేతాజీ ప్రాణాలకు ముప్పే అని గ్రహించి అక్కడికక్కడే భర్త ప్రాణాలు తీసింది. అయితే ఈ పనిని నేతాజీ సమర్థించలేదు. కాగా హత్యానేరం కింద బ్రిటిష్ ప్రభుత్వం నీరాను అరెస్ట్ చేసి ఎర్రకోటపై విచారించింది. ఆపై ఆమెను అండమాన్లోని కాలాపాని జైలుకు పంపింది. అక్కడే ఆమెకు జీవిత ఖైదు విధించారు. అండమాన్ శిక్షలు ఎంత కఠినంగా ఉంటాయో అందరికీ తెలుసు. అక్కడ నెహ్రూ వంటి వారైతే ఒక్కరోజు కూడా బతకలేరు. అటువంటి జైల్లో బ్రిటిష్ సైనికుల చేతుల్లో నీరా పడిన నరక యాతన ఎన్నో రెట్లు ఎక్కువని చెప్పొచ్చు. ఈ క్రమంలో తాను అనుభవించిన చేదు అనుభవాల్ని, కష్టాల్ని ఉర్దూ కవి ఫార్షాన్ తాజ్తో పంచుకోగా ఆయన వాటితో ఓ నవలను రాశారు. ఇందులో భాగంగా తనకెదురైన ఓ హృదయ విచారక ఘటన గురించి నీరా ఇలా పంచుకుంది. విచారణ ముగిశాక తనను అండమాన్ జైలుకి తీసుకొచ్చారు. అక్కడ తనలా ఎంతో మందిని గాలి వెలుతురు లేని చిన్న గదిలో గొలుసులతో బంధించారు.
అయినా అందుకు తాను బాధపడలేదు. తన ఆలోచనంతా సముద్రం మధ్యలో ఉన్న ఈ ద్వీపం నుంచి బయటపడి తిరిగి స్వతంత్ర పోరాటంలో పాలు పంచుకోవడం ఎలా అనే దానిపైనే ఉండేది. చలికి వణుకుతున్న తాపై ఇద్దరు గార్డులు రెండు దుప్పట్లు విసిరేశారు. కానీ వాటిని తీసుకొని కప్పుకునే పరిస్థితిలో neera arya లేదు. తన చేతులు, కాళ్ళు, మెడకు బలమైన సంకెళ్ళు వేసి బంధించారు. అదే సమయంలో ఓ కమ్మరి ఆమె వద్దకు రావడంతో తన సంకెళ్ళు తీసేస్తారని అనుకుంది. కానీ అతను చేతి గొలుసులతో కత్తిరించే క్రమంలో ఆమె చర్మం కూడా కొంత కట్టయింది. కాలి గొలుసులు తొలగించే ప్రయత్నంలో కావాలనే 2-3 సార్లు సుత్తితో నీరా ఎముకలపై బలంగా కొట్టాడు. ఆ నొప్పిని సైతం భరించింది. అయితే నేతాజీ ఎక్కడున్నాడో ఆమెకు మాత్రమే తెలుసు. ఆ విషయాన్ని తెలుసుకునేందుకు నీరా ఆర్యాను బ్రిటిష్ అధికారులు చిత్రహింసలకు గురిచేశారు. నేతాజీ ఎక్కడున్నాడో చెప్పు, నిన్ను వదిలేస్తాం, నీకు ఈ బాధల నుంచి విముక్తి కల్పిస్తామని అక్కడ జైలర్ చెప్పగా, నేతాజీ విమాన ప్రమాదంలో మరణించిన విషయం అందరికీ తెలుసు, కానీ నీకు తెలియదా అని బదులిచ్చింది. అయినా తన మాటలు నమ్మక మరోసారి అదే ప్రశ్న వేశాడు. దీంతో నేతాజీ బతికే ఉన్నాడని, ఎక్కడో కాదు తన గుండెల్లో, తన ఆలోచనల్లో అని ఆక్రోశంతో జవాబిచ్చింది నీరా. అయితే ఆమె గుండెల్లో ఉన్న నేతాజీని శాశ్వతంగా తొలగిస్తామని కుడి వక్షోజం కత్తిరించే ప్రయత్నం చేశారు. అయినా కూడా ఆ నొప్పిని భరించింది. నేతాజీ గురించి ఒక్క విషయాన్ని బయటికి చెప్పలేదు. ఆ తర్వాత జైలర్ అక్కడే ఉన్న ఒక పరికరంతో తనను బలంగా కొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇలా రోజుకో గండాన్ని దాటుకుంటూ వచ్చిన ఆమెకు దేశానికి స్వతంత్రం సిద్ధించిన తర్వాత విముక్తి లభించింది. 1998 జూలై 26న తుది శ్వాస విడిచింది నీరా. ఇంతటి ధీర నారి గురించి మన దేశంలో ఎంతమందికి తెలుసు? నాకు తెలిసి చాలా మందికి తెలియదు. అందుకే మీకు చరిత్రను వివరించే ప్రయత్నం చేస్తున్నాం. ఈ చిరు ప్రయత్నం మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేసి 10 మందికి షేర్ చేయండి. నీరా లాంటి దేశభక్తులు నేటి మహిళలకు ఆదర్శంగా ఉంటారు. ఛత్రపతి శంభాజీ మహారాజ్ అలాగే నీరా లాంటి దేశ స్వతంత్రం కోసం పరితపించే చరిత్రను పుస్తకాల్లో రాయకుండా చరిత్రను వక్రీకరిస్తూ దేశద్రోహులను మన గుండెల్లో నిలిపి దేశ సేవ చేసిన వాళ్ళ గురించి మనకు కనీసం తెలియకుండా చేశారు. కానీ ఇక నుంచి R Voice దేశం కోసం పరితపించి హిందూ సామ్రాజ్య స్థాపనకు, భారతదేశ స్వతంత్రం కోసం ఎంత చిత్రహింసలనైనా భరించి చరిత్ర పుటల్లో కనీసం పేరు కూడా లేకుండా చేసుకున్న మహనీయుల గురించి మీకు అందించే ప్రయత్నం చేస్తుంది. మా ప్రయత్నానికి మీ చేయూత చాలా అవసరం. మా ప్రయత్నం, మా సంకల్పం గొప్పది అని భావిస్తే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేసి 10 మందికి షేర్ చేయండి. రైట్, ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్. మంచి మంచి కంటెంట్ అందిస్తూ మీ ముందుకు వస్తున్నాం. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ ఛానల్కి చాలా చాలా బలాన్ని ఇస్తుంది. కంటెంట్ బాగుంది, 10 మందికి తెలియాలి అనుకుంటే షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా వీడియో వైరల్గా మారుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. వ్యూవర్షిప్ అనేది ఛానల్ యొక్క బలం. ఆ వ్యూవర్షిప్, సబ్స్క్రిప్షన్ మాకు ఇంకా నిజాలని నిర్భయంగా చెప్పడానికి కావాల్సిన ఆత్మస్థైర్యాన్ని ఇస్తుంది. So please subscribe our channel and ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. R voice break ఈవెన్కి చేరుకునేదాకా ఈ ఛానల్ని ముందుకు నడిపించాల్సిన బాధ్యత ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరిలో ఉందండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు చేసే చిన్న సహాయం కూడా మా ఛానల్కి పెద్ద సహాయంగా నిలుస్తుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. అలాగే వ్యాపార ప్రకటనలు, శ్రీరామనవమి, ఉగాది వస్తుందండి. మీరు ఇచ్చే చిన్న యాడ్ ఆర్థికంగా మాకు సపోర్ట్ అవుతుంది, మీ బిజినెస్ కూడా డెవలప్ అవుతుంది. కాబట్టి వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.